అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రోటీన్ పుష్కలంగా ఉండే రుచికరమైన అనపకాయ గింజల కుడుములు తయారు చేయబోతున్నాం. ముందుగా అనపకాయ గింజలను బాగా కడిగి నీళ్లలో కొద్దిగా ఉప్పు వేసి బాగా ఉడికించాలి. గింజలు ముద్దగా అయ్యే వరకు ఉడికించాలి. ఇప్పుడు ఒక గిన్నెలో బియ్యం పిండి వేసి అందులో ఉడికించిన అనపకాయ గింజల ముద్ద వేసుకోవాలి. దీనికి మిరపకారం పొడి, అల్లం తురుము, జీలకర్ర, కరివేపాకు, ఉప్పు, 2 టీస్పూన్లు నూనె వేసి బాగా కలపాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీరు చల్లుతూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. పిండి రెడీ అయిన తరువాత చేత్తో చిన్న చిన్న బంతుల్లా చేసుకుని కుడుముల్లా వత్తుకోవాలి. ఇలా వత్తిన కుడుములను కుక్కర్లో లేదా గిన్నెలో వేసి 15 నుండి 20 నిమిషాల పాటు ఆవిరి వేపాలి. కావాలంటే తరువాత కొద్దిగా నూనెలో వేయించి కరకరలాడేలా చేసుకోవచ్చు. ఇవి ప్రోటీన్ ఎక్కువగా ఉన్న కుడుములు, ఆరోగ్యానికి చాలా మంచివి. వీటిని కొబ్బరి పచ్చడి, పెరుగు లేదా అల్లం పచ్చడితో వడ్డిస్తే మరింత రుచిగా ఉంటాయి. ఇంతే, వేడివేడిగా సువాసనలతో అనపకాయ గింజల కుడుములు రెడీ. ఆరోగ్యకరమైన ఈ కుడుములను తప్పకుండా ఒకసారి ప్రయత్నించి చూడండి. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.